రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థులు భారీ విజయం సాధించి రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారం దక్కించుకోవడంతో పాటు ఆత్మకూరు అసెంబ్లీ అభ్యర్థిగా ఆనం రామనారాయణ రెడ్డి గెలుపొందడంతో ఆత్మకూరులో తెలుగుదేశం పార్టీ మరియు జనసేన, బీజేపీ పార్టీల నేతలు, కార్యకర్తలు సంబరాలు అంబరాన్ని తాకేలా విజయోత్సవ వేడుకలు నిర్వహించారు. పట్నంలోని బీఎస్ఆర్ సెంటర్లో భారీ కేక్ ఏర్పాటు చేసి కేక్ కట్ చేసి స్వీట్లు పంచుకుని అనంతరం భారీగా బాణాసంచ కాల్చుతూ డీజే మ్యూజిక్ తో ఆనందంగా కేరింతలాడారు. ఎంతో సంతోషంగా ఈ మూడు పార్టీల నేతలు, కార్యకర్తలు ఈ వేడుకల్లో పాల్గొని తమ ఆనందాన్ని పంచుకున్నారు. ఆత్మకూరు తెలుగుదేశం పార్టీ మండల నేత తుమ్మల చంద్రారెడ్డి, జనసేన నేత నలిశెట్టి శ్రీధర్, బీజేపీ నేత కుడుముల సుధాకర్ రెడ్డి మరియు ఆయా పార్టీల నేతలు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో హాజరయ్యారు. రాష్ట్ర ప్రజలిచ్చిన ఈ అవకాశాన్ని వారి అభిష్టం మేరకు పనిచేసేందుకు తమ పార్టీల నేతలు సమిష్టిగా కృషి చేస్తామని, ప్రజలు ఇచ్చిన అఖండ విజయాన్ని వారి అభివృద్ధి కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడేలా తమ అధినేత చంద్రబాబు నాయుడు పనిచేస్తారని వారు తెలిపారు.
మన ఎన్టీఆర్ దేవుడు, మన చంద్రన్న రాముడు.
ఈ సాంగ్ రీమిక్స్డ్ బై.
పదకొండు కేసులున్నాయి.
కేంద్ర పార్టీ ఆడే ఉందా?
పార్టీ కార్యకర్త కార్యకర్తలకు, నాయకులకు అందరికీ తెలుగుదేశం పార్టీ తరఫున ఎన్డీఏ కూటమి అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇలాగే అందరం ఐకమత్యంగా ఉండి ఆత్మకూరు అభివృద్ధి కొరకు ఆనం గారు అడుగుజాడలు అందరం కలిసికట్టుగా కృషి చేయాలని కోరుతూ thank you, thank you so much.
Nara Chandrababu Naidu గారికి మా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరఫున మన ఎమ్మెల్యే అయినటువంటి రామ్నాయుడు గారికి ఈరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే ఉమ్మడి జనసేన బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా నలభై ఐదు రోజులు కష్టపడి ఈరోజు తెలుగుదేశం పార్టీ విజయానికి కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలుపుకుంటూ ఈరోజు మనం అందరం కూడా ఇక్కడ బిఎస్ఆర్ సెంటర్లో ఎందుకు ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నామనే దానికి ఉదాహరణగా ఈ సెంటర్లో ముప్పై సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ జెండా ఎగర్ల ఎన్నో మూడు సార్లు తెలుగుదేశం పార్టీ తరఫున మనం పోటీ చేశాం, ఓడిపోయాం. ఈరోజు మన అందరికీ చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఒక ఘన విజయాన్ని నూట కూటమి నూట అరవై నాలుగు సీట్లు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి మొదటిసారిగా ఎక్కువ శాతం ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ఈ రాష్ట్రానికి చేశాడు. అలాగే ఎన్డీఏ గవర్నమెంట్లో అతిపెద్ద పార్టీ అయిన ఎన్డీఏ పార్టీలో రెండవగా పార్టీగా ఈరోజు తెలుగుదేశం పార్టీ కూడా మనకు ఒక గుర్తింపు వచ్చింది. అలాగే తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి కూడా బీజేపీ కలయికతో మూడు సార్లు విజయం కూడా మనం సాధించాం. ఇదంతా కూడా మీరందరికీ కూడా తెలుసు. అయినా సరే ఇక్కడ చాలా మంది నాయకులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా మాట్లాడాలా. ఎందుకంటే జనసేన చెప్పాను, మీరు అందరూ జనసేన అన్నప్పుడు పవన్ కళ్యాణే.
విజయం సాధించినందుకు గాను ఈ ఆత్మకూరు బిఎస్ఆర్ సెంటర్లో ఈ విజయోత్సవ వేడుకలకు విచ్చేసినటువంటి తెలుగుదేశం మరియు బీజేపీ జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, అలాగే ఈరోజు ఈ ఎన్డీఏ కూటమిలోని భాగస్వామ్య పార్టీలన్నీ కలిసి మూకుమ్మడిగా ఒక ఒరవడిని సృష్టించి రామనారాయణ గారిని గెలిపించడం జరిగింది. రామనాయుడు గారు ఒక విజన్ ఉండే నాయకుడు, ఒక అజెండాతో ముందుకు పోయే అతను. ఈరోజు ఆత్మకూరులో నామినేషన్ వేసినప్పుడే ఒక మేనిఫెస్టోను కూడా ఆయన తయారు చేసుకున్నాడు. ఇది అందరికీ తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఆత్మకూరు నియోజకవర్గానికి ఏ గ్రామానికి ఏ ఏ కావాలనో అవన్నీ ఒక ఒక దాన్ని రూపొందించి ఒక మేనిఫెస్టో కూడా తయారు చేయడం జరిగింది. ఆయన అదే మేనిఫెస్టోను రేపు ముందుకు తీసుకెళ్లి ఈ ఆత్మకూరులో కావాల్సినటువంటి ప్రతి పనిని ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాల్లో చేసి ఆయన అందరికీ ఖచ్చితంగా విజయం చేకూరుస్తాడని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా ఆదరించి ప్రతి ఒక్క పనిని కూడా పూర్తి చేస్తాడని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఆత్మకూరు ప్రజానీకానికి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఇప్పుడే చంద్రారెడ్డి చెప్పినట్టు ఆత్మకూరు నియోజకవర్గంలో తెలుగుదేశం గెలిచినను ఆత్మకూరు టౌన్ లో ఇంతవరకు తెలుగుదేశానికి మెజార్టీ రాలా. కానీ ఈరోజు రెండు వేల నూట చిల్లర మెజార్టీ వచ్చింది. మనందరికీ నిన్నటి వరకు తెలిసిన విషయం పద్దెనిమిది వందల చిల్లరే అనుకున్నాం. కానీ టెక్నికల్ గా పేరారెడ్డిపల్లిని నిన్న కలపల, ఈ రోజు మూడు వందల చిల్లర కలపటం వలన మన టౌన్ మున్సిపాలిటీ మెజార్టీ రెండు వేల నూట చిల్లర మెజార్టీ. ఇది సామాన్యమైన విషయం కాదు. తెలుగుదేశంలోని మూడు మూడు పార్టీల నాయకులు, కార్యకర్తలు పట్టుదలతో సుమారు యాభై రోజులు స్త్రీలు, పురుషులు, కార్యకర్తలు, నాయకులు అహర్నిశ కఠోరమైన దీక్షతో రాత్రులు పౌల్లోనే తేడా లేకుండా తిరగబట్టి ఈ రోజు టౌన్ లో మనకు రెండు వేల నూట చిల్లర మెజార్టీ వచ్చింది. ఈ మెజార్టీయే మన ప్రీతమ నాయకులు రామనాయుడు గారికి గెలుపునకు ప్రధాన కారణమైంది. మా అందరి కోరిక ఈ రోజు మన ఆత్మకూరు టౌన్ లోని నాయకులు, కార్యకర్తలు అందరి కోరిక ఆయన మంత్రి కూడా కావాలని, మన ఆత్మకూరు నియోజకవర్గం అభివృద్ధికి ఆయన మంత్రి అవటం ద్వారా ఇంకా అభివృద్ధి చెందుతుంది అని మన ఆకాంక్షను తెలియజేసుకుంటూ జిందాబాద్ ఎన్డీఏ కూటమి.
అందరికీ ఈ కార్యక్రమానికి వచ్చేసిన అన్ని పార్టీల వాళ్ళకి ధన్యవాదాలు. ఇక్కడ పోటీ చేసే దమ్మే లేదు అన్నారు. అలాంటిది రామనారాయణ రెడ్డి ఆఖరా గంటలో వచ్చి పోటీ చేయడం జరిగింది. ఇక్కడ ఘన విజయం సాధించారు. ఇక్కడ రామనారాయణ రెడ్డి గారు ఏం అభివృద్ధి చేశారు గతంలో, మీరేం చేశారు అనేది చూసే ఓటేశారు. అందరి ఈ జిల్లా వాసులు, ఈ నియోజకవర్గ వాసులు అందరికి కూడా రామనారాయణ రెడ్డికి మంత్రిగా కావాలని చంద్రబాబు నాయుడిని ఈ జనం తరఫున కోరుకుంటూ అందరికీ నమస్కారం.
ఇక్కడ కూటమి జనసేన, బీజేపీ, తెలుగుదేశం కూటమితో ఈరోజు రామనారాయణ రెడ్డి గారికి మేము విజయం అందరూ చెప్పినట్టు ఒక్క నెల రోజుల్లోనే కూడాను మేము భయపడుతూను ఆయనకి క్యాన్వాసింగ్ చేశాం. నేను ఒక మహిళగా చెప్తున్నాను, నేను మొత్తం ఆరు మండలాలు మున్సిపాలిటీ కైవల్యారెడ్డి గారిని పెట్టుకొని ప్రతి మండలంకి వెళ్ళి ప్రతి మహిళా ఓటర్స్ని మేము అడిగినప్పుడు వాళ్ళు మాకు ముందే చెప్పారు, అమ్మ మేము ఖచ్చితంగా వితాప మా మహిళా ఓట్లన్నీ కూడాను మేము తెలుగుదేశంకి వేస్తాము అని చెప్పారు. అలాగే ఆత్మకూరు నియోజకవర్గంలో మేము ఇంకా కొంచెం ఒక పది పదిహేను వేలు మెజార్టీతో రామనారాయణ రెడ్డి గెలుస్తారని ఎంతో ఆశపడ్డాము. అయినా కూడాను ఆయన ఎనిమిది వేల ఓట్లతో ఆయన గెలిచాడు. మాకు ఆనందంగా ఉంది. నేను ఒక రాష్ట్ర మహిళగాను చంద్రబాబు నాయుడు గారిని చాలా సందర్భాలలో నేను కలిసిన సందర్భంలో నేను ఒకటే చెప్పాను, సార్ మీకు అసెంబ్లీలో ఏ దే దేవాలయం లాంటి అసెంబ్లీలో మిమ్మల్ని ఆ వైసీపీ రాక్షస పాలనలో మిమ్మల్ని అవమానించి పంపించారు, మళ్ళా కూడా మేము మిమ్మల్ని సీఎం గా కూర్చొని పెట్టేంత వరకు మేము నిద్రపోమని చెప్పి మా మహిళా విధిలోను మేము ఆయనకి గర్వంగా కూడా చాలా సందర్భంగా మేము ఆయనకి ఛాలెంజ్ చేసి వచ్చాం. ఈ రోజు అదే ఛాలెంజ్ లో నారా చంద్రబాబు నాయుడు గారిని సీఎం గా కూర్చొని పెడుతున్నాము.
ఈరోజు ఈరోజు ఆత్మకూరు, nellore జిల్లా, ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా చాలా సంతోషకరంగా పండుగలు చేసుకుంటున్నారు. అదేవిధంగా కష్టపడిన బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలు, మహిళా నాయకులు అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. అగర్నిశలు కష్టపడి ఈ శాడిస్ట్ పోవాలి, చంద్రబాబు రావాలి, అదే విధంగా ఈ ఆంధ్ర రాష్ట్రం బాగుపడాలి, నిరుద్యోగత పోవాలి అని కంకణం కట్టుకొని మన చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, అందరూ కూడా కష్టపడి ఈరోజు ఆ జగన్ ని ఆ శాడిస్ట్ తరవడం జరిగింది. అదేవిధంగా ఆనం రామనాయుడు గారు మహానుభావులు ఈ ఆత్మ నియోజకవర్గానికి ఈ రోజు కాదు, ఆ రోజు కాదు, ప్రతి పెద్దల కాలం నుంచి, వాళ్ళ తల్లులు తండ్రుల కాలం నుంచి కూడా అభివృద్ధి పదంలో నడిపించారు. అతి తక్కువ కాలంలో మన ఆత్మకు వచ్చి ఆ రోజు అన్నారు, రామనాయుడు ఎక్కడ అభివృద్ధి చేశాడు అన్నారు. మీకు కడుపు కూడి తిన్నారా, గిడ్డి తిన్నారా, లేకపోతే కేవలం తిన్నారా అని కూడా అడుగుతున్నా. అభివృద్ధి అంటే రామనాయుడు. అలాంటి రామనాయుడితో ఆయన ఎంత పోటీ చేస్తే మా ముందు గెలవడన్నారు. ఏ తమ్ముడు విక్రమ్, నువ్వు చెబుతున్నా, రామనాయుడితో వెకసకాలొద్దమ్మా, రామనాయుడు జోలికి పోవద్దు తమ్ముడు, పిల్లకాయలతో ఆడుకున్నట్టు పిల్ల సస్తా చేయొద్దు, సింహం సింహంతో చెలగాటొద్దు, పులితో పరుచుకెళ్ళొద్దు, పరాజకాలు వద్దు. ఈ జిల్లాకి మహా దరిద్రం, శాడిస్టు, మహా మోసగాళ్ళు, దుర్మార్గులు ఎవరన్నా ఉన్నారంటే అది మేకపట్టం అని చెప్పాలి. వాళ్ళు పనిచేయరు, షేక్ ఇస్తే చేయగలుగుకుంటారు. ప్రజలంటే కూలీలు అనుకుంటాడు, ఓటర్లు అంటే నా కాలి కింద చెప్పులు అంటే వాళ్ళు అనుకుంటారు. ఒరే
నిన్ను తరివేశారా నాయనా తమ్ముడు, బెంగళూరు పోయి వ్యాపారాలు చేసుకో, ఇక్కడ రాబాకు, కార్యకర్తలు పట్టించుకోబాకు, ఫోన్ ఎత్తబాకు, ఎప్పుడు కూడా సింహాల జోలికి పోవద్దు. నీ అబ్బ రాజమోహన్ రెడ్డి అన్నాడు, నా గోటి కాలికూర చాలడు, మా మా బాబు గోటి కాలికూర చాలడు అని కూసావే పెద్ద మనిషి, నీకు బుద్ధి ఉందా అని అడుగుతున్నా. రామనాయుడు ఎక్కడ, మేకపాటి వాళ్ళు ఎక్కడ? మేకలు గొర్రెలు ఇక్కడ ఆత్మలో చలామణి కావు, నీకు బుద్ధి చెప్పాను. ముఖ్యంగా ముఖ్యంగా nellore జిల్లా ఆత్మ నియోజకవర్గ దరిద్రం పోయింది. ఇరవై సంవత్సరాల ముందుకు తీసుకోపోయే ఏకైక మొగోడు.
గుర్తుపెట్టుకో.
మేము ఆత్మకూరులో రామనారాయణ రెడ్డి అంటే ఏందనేది ఎలక్షన్ చేసి చూపించాం. హండ్రెడ్ పర్సెంట్ గ్రామాల్లో పల్లె పల్లెకి డోర్ డోర్ కి తిరిగాం, కష్టపడ్డాం. నాయకులు కార్యకర్తలు అందరూ బాగా కష్టపడ్డాము. వాళ్ళు ఏదో మాకు మర్రిపాడులో ఏడు వేలు వస్తుంది, అనంతసాగరంలో ఐదు వేలు వస్తుంది, టౌన్ లో వచ్చి ఐదు వేలు వస్తుంది అని ఏదేదో కబుర్లు కబుర్లు చెప్పుకున్నారు. కానీ మా ఎస్టిమేషను అనంతసాగరము మర్రిపాడు కలిసి వాళ్ళకి మహా వస్తే మూడు వేలు రావాలి. ఆ మూడు వేలని చేజర్లు ఒకటే తొక్కేస్తుంది. మాకు రూరల్ కానీ సంఘం కానీ టౌన్లో కానీ చేజర్లు కానీ మంచి లీడ్లో వస్తాయి అన్ని కూడాను మాకు తెలుసు. కానీ ఎంత తక్కువ లెక్కేసుకున్నా మూడు వేలతోనైనా మేమే గెలుస్తాం, కానీ వాళ్ళు గెలిచే సమస్య లేదని ఆ రోజు ప్రతి ఒక్కరికి చెప్పినాం మేము. వాళ్ళు గెలిచేదానికి అవకాశాలు ఎక్కడా లేవు, ఏ యాంగిల్లో చూసుకున్నా కానీ. కానీ ఒక యాంగిల్లో ఆలోచిస్తే మూడు వేలు దాటిందంటే పదివేల లోపల మేము గెలుస్తున్నాం అని కూడా మేము పత్రికా మూలకంగా కూడా చెప్పాం. పదివేల లోపల ఈజీగా గెలుస్తామని. గెలుపు మాత్రం మాదే, వాళ్ళకి గెలుపు అవకాశం లేదని చెప్పినాం. ఆ విధంగా కష్టపడి కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరం చేశాము. ఎలక్షన్ బ్యాలెట్లో కూడా మన ఇక్కడ బ్యాలెట్లో కూడా నేను ఏజెంట్గా పోయినాను. అక్కడ కూడా ఎంప్లాయీస్ కానీ ఎవరు కూడా మనకి చాలా అనుకూలంగా చేశారు. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ దాకా మనకి అనుకూలంగా చేశారు. నిన్న అదే బ్యాలెట్లలో మళ్ళా ఏజెంట్గా కూడా నేను వెళ్ళాను. ప్రతి రౌండ్లో రెండు వేలు, రెండు వేల ఐదు వందలు, మూడు వేలు, మూడు వేల ఐదు వందలు మాకు లీడ్ అవుతా వచ్చింది. పార్లమెంట్ ఓట్లే వచ్చింది. మన అసెంబ్లీకి రెండు వేల మూడు వందల ఓట్లు రామనారాయణ రెడ్డి గారికి వస్తే అవి కూడా మనం లీడ్ చేసాం బాగాను. వాళ్ళు అనుకున్న ఎస్టిమేషన్లన్నీ తారుమారు చేశాం. ఇక్కడ నిలబడింది రామనారాయణ రెడ్డి, వాళ్ళకి ఏం తెలియలే. రామనారాయణ రెడ్డి అంటే ఆనవాళ్ళ రాజకీయం అంటే వాళ్ళు తెలుసుకోవాలి. ఆనవాళ్ళు జిల్లాని శాసించిన వాళ్ళు, వాళ్ళు ఊరికినే పిల్ల చేష్టాలు పిల్ల మాటలు మాట్లాడుకుంటే జరగదా? ఆనవాళ్ళు నెట్వర్క్ ఎట్లా నడుపుతారు, ఏ విధంగా నడుపుతారు అనేది చూసి తెలుసుకోవాలి. నేను నలభై సంవత్సరాల సర్వీసులో చూస్తున్నాను ఆనవాళ్ళ రాజకీయం. వాళ్ళు ఎక్కడ నిలబడ్డా గెలుస్తారు, ఎక్కడ చేసినా గెలుస్తారు. అది గొప్పతనం, వాళ్ళ గొప్పతనం అది. అది తెలుసుకోకుండా ప్రతిపక్ష పార్టీ వాళ్ళు ఏదేదో మేము అట్లా చేస్తాం ఇట్లా చేస్తాం ఆడంత వస్తుంది ఊరికి గాలి మాటలు చెప్పి ఉన్ని డబ్బులన్నీ పోగొట్టుకున్నారు. మా వాళ్ళే చెప్పారు వాళ్ళకి డబ్బులు పెట్టుకోండి అని మీడియా వాళ్ళకి చెప్పారు. ఒరే నాయన పది మీడియాలైనా మీరు చెప్పండి, వాళ్ళు డబ్బులు పెట్లు పెడతారు, మేము గెలువునైనా గెలుచుకుంటాం డబ్బులు అని చెప్పారు. ఎక్కడ కనుచూపు మేరలో గెలుపు స్టేట్ లో ఎక్కడా లేదు. మేము తప్పకుండా చంద్రబాబు నాయుడు మేము గెలుస్తున్నామని మా నాయకుడు చంద్రబాబు నాయుడు చేసిన పథకాలు ఖచ్చితంగా గెలుస్తామని చెప్పాము. కాబట్టి ఈ రోజు చేసి చూపించాం, చేతలతో చేసి చూపించాం, మాటలతో కాదు. మేము వాళ్ళు మాట్లాడు, మేము చేతలాడం అంతే.